నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో స్టార్టింగ్ నుంచి నిన్నటి వరకు అనేక అద్భుతాలు జరుగుతూనే వచ్చినాయి. ఎటువంటి అంచనాలు లేనటువంటి చిన్న చిన్న జట్టులు పెద్ద పెద్ద జట్టులను ఓడించి సూపర్ ఎయిట్కి అర్హత లేకుండానే ఇంటికి పంపించారు. సూపర్ ఎయిట్కి చిన్న జట్టులైనటువంటి అమెరికా, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్ వచ్చినాయి. కానీ ఆఫ్ఘనిస్తాన్ మీద ఎవరికి ఎటువంటి అంచనాలు లేవు. సూపర్ ఎయిట్కి వస్తుందని ఎప్పుడు ఆలో ఆశించలేదు, ఎవరు కూడా కోరుకోలేదు కూడా, ఊహించలేదు. ఆ జట్టు కానీ ఆ ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ అభిమానులు కానీ ఆలోచన చేయలేదు. కానీ అనూహ్యంగా పెద్ద పెద్ద జట్టులను ఓడించుకుంటూ సూపర్ ఎయిట్కి ప్రవేశించింది. అప్పుడు గాలివాటంతో విజయాలు, అదృష్టవశాత్తు విజయం సాధించి సూపర్ ఎయిట్కి వచ్చింది ఆఫ్ఘనిస్తాన్ అనుకున్నారు అంతా కూడా. కానీ అందరి అంచనాలు తారుమారు చేస్తూ సెమీఫైనల్కు చేరింది. ఆసీస్ లాంటి, ఆస్ట్రేలియా లాంటి మేటి జట్టును ఇంటికి పంపించింది సెమీఫైనల్కి రాకుండా. నిన్న జరిగిన మ్యాచ్ అద్భుతం. అక్కడ ఆ క్రికెట్ ప్లేయర్స్ అంతా నిన్న చేసుకున్న స్టేడియంలో చేసుకున్న సంబరాలను చూస్తే వారు సెమీఫైనల్కి వచ్చినటువంటి ఆనందము, ప్రపంచ కప్ని వారు జయింతే జయిస్తే ఎంత ఆనందం పొందుతారో అంత ఆనందం పొందారు నిన్న స్టేడియంలో. అంత ఆనందం కనిపించింది దాంట్లో. నిన్న చేసినటువంటి వారి స్కోరు కేవలం ఇరవై ఓవర్లో నూట పదిహేను రన్లే చేశారు. చాలా తక్కువ స్కోరు. ఈ స్కోరు బంగ్లాదేశ్ లాంటి జట్టుకి పెద్ద విజయం సాధించడం పెద్ద కష్టం కాదు. అయితే బంగ్లాదేశ్కి ముందున్నటువంటి విజయ లక్ష్యం ఎంతంటే పన్నెండు పాయింట్ ఒకటి ఓవర్లలో ఆ నూట పదిహేను రన్లు చేసి విజయం సాధిస్తే బంగ్లాదేశ్ సెమీఫైనల్కి వెళ్ళేది, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ ఇంటికి వెళ్ళేవి. ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోయేది అప్పుడు. అలా కాకుండా పన్నెండు ఓవర్లు దాటి పదిహేను, పదహారు, పదిహేడు ఓవర్లలో కనుక బంగ్లాదేశ్ విజయం సాధించినట్లయితే ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోయి అప్పుడు ఆస్ట్రేలియా సెమీఫైనల్కి వెళ్తుంది. కానీ బంగ్లాదేశ్ అలా చేయలేకపోయింది. ఆఫ్ఘనిస్తాన్ వీరోచితమైనటువంటి పోరాటం చేసింది. బంగ్లాదేశ్కి ఇచ్చినటువంటి విజయ లక్ష్యము చాలా చిన్నది, నూట పదిహేనే. విజయం సాధిస్తామని ఎప్పుడు అనుకోలేదు వాళ్ళు. కానీ ఖచ్చితంగా విజయం సాధించి సెమీఫైనల్కి వెళ్ళాలనే పట్టుదలతో ఫస్ట్ ఓవర్ నుంచే పోరాటాన్ని చేశారు. ఎక్కడ అలసత్వం కానీ నిర్లక్ష్యం కానీ లేకుండా వీరోచితమైన పోరాట ఫలితంగా ఆఫ్ఘనిస్తాన్ బంగ్లాదేశ్ పైన విజయం సాధించింది. పటిష్టమైనటువంటి బౌలింగ్తో, ఫీల్డింగ్తో, పోరాటం పటిమతో విజయాన్ని సాధించి సెమీఫైనల్కి వెళ్ళినటువంటి ఆట తీరు అద్భుతము. నిజంగా వారిని ప్రశంసించవలసినటువంటిదే. ఆస్ట్రేలియా మొట్టమొదటి మనకు తెలిసి ఈ మధ్యకాలంలో సెమీఫైనల్కి వెళ్లకుండా ఇంటికి పట్టింది ఆస్ట్రేలియా. విశ్వవిజేతలు twenty twenty one day test క్రికెట్లోనూ world champions అయినటువంటి ఆస్ట్రేలియా ఆఫ్ఘనిస్తాన్ చేతిలో ఓడిపోయి ఇంటికి వెళ్ళిపోయింది, సెమీఫైనల్ అర్హత కోల్పోయింది.
మొదటగా టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన ఆఫ్ఘనిస్తాన్ ఇరవై ఓవర్లు ఐదు వికెట్లు నష్టపోయి నూట పదిహేను పరుగులు మాత్రమే చేయగలిగింది. రహమానుల్లా గుర్బాజ్ యాభై ఐదు బంతుల్లో నలభై మూడు రన్లు చేశారు. మూడు ఫోర్లు ఒక సిక్స్ కొట్టాడు. టాప్ స్కోరర్ బంగ్లాదేశ్ స్పిన్నర్ రిషాద్కు మూడు వికెట్లు దక్కాయి. అనంతరం బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ మధ్యలో వర్షం రావడంతో ఒక ఓవర్ తగ్గించి విజయ లక్ష్యాన్ని పంతొమ్మిది ఓవర్లో నూట పద్నాలుగు పరుగులుగా నిర్దేశించారు. అయితే బంగ్లాదేశ్ పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లలో నూట ఐదు పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. అంటే బాంగ్ ఆఫ్ఘనిస్తాన్ నూట ఐదు పరుగులకే ఆల్అవుట్ చేసేసింది, విజయం సాధించింది. బంగ్లాదేశ్ తరపున లిటన్ దాస్ నలభై తొమ్మిది బంతుల్లో యాభై నాలుగు not out, ఐదు ఫోర్లు ఒక సిక్స్ పోరాటం చేసిన ఫలితం దక్కలేదు. నవీన్ ఉల్ హక్ నాలుగు ఇరవై ఆరు పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు తీశాడు. కెప్టెన్ రషీద్ ఖాన్ ఇరవై మూడు రన్లు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టి బంగ్లాదేశ్ని ఓడించడంలో కీలక పాత్ర వహించారు ఇద్దరు బౌలర్స్. ఆఫ్ఘనిస్తాన్కి ఆల్ the best చెప్దాం. పసి పసికోనలైనటువంటి ఆఫ్ఘనిస్తాన్ కూడా ఆల్ the best చెప్దాం. సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో ఆఫ్ఘనిస్తాన్ పోరాటం చేస్తుంది. ఎటువంటి అద్భుత విజయాన్ని, ఎటువంటి వంటను చేస్తుందో చూద్దాం. అలాగే రెండవ సెమీఫైనల్లో ఇండియా ఇంగ్లాండ్తో పోరాటం చేస్తుంది. ఇండియా విజయం ఇంగ్లాండ్ పైన విజయం సాధించి ఫైనల్కు అర్హత సాధిస్తుందని ఆశిద్దాం. Welcome చెప్తూ ఇండియాకి ఆల్ the best. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.